నమస్కారం అండి ఈ మధ్య జరిగిన ఎన్నికల్లో పరాజయం జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చింది కానీ వారు కో రూపాయలు సంక్షేమ కార్యక్రమాలు పేదవారికి ఆక్చర్ంచిన ముఖ్యమంత్రి ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారు దేశంలో ఇటువంటి పథకాలు పెట్టిన ఏ ముఖ్యమంత్రి కూడా సాహసించలేదు అటువంటి సాహసం మా జగన్మోహన్ రెడ్డి గారు చేశారండి ప్రజలు ఎందుకు రిసీవ్ చేసుకోలేదు అనేది నా ప్రశ్న సంక్షేమం కన్నా అభివృద్ధి మీద ఇంట్రెస్టా లేకపోతే వీరు పెట్టిన సంక్షేమ పథకాలను నిలిచిపోయి ఎదుటి పార్టీ వారు పెట్టడం వల్ల అటు మొగ్గారా అన్నది పెద్ద ప్రశ్న అండి సంక్షేమ పథకాలకి ప్రజలు ప్పుడు రాబోయే రోజుల్లో ఏ ముఖ్యమంత్రి కూడా సంక్షేమ పథకాలు జోలికి వెళ్లకుండా ఉండే వాతావరణం ప్రజలు కల్పించారని అనుకుంటా ఉన్నాను అయినా కూటమి నాయకులు గెలిచినందుకు వారందరికీ శుభ తెలియజేస్తా ఉన్నాను దీనికరణ గురించి నేను ఒక సవాల్ విసిరానండి పిఠాపురంలో ఓడించి పంపుతాం ఓడించి పంపకపోతే నా పేరు మార్చుకుంటాను పద్మావరెడ్డిగా అని చెప్పడం జరిగిందండి చె చెందాను అన్న మాట ప్రకారంగా నా పేరు పద్నాభరెడ్డిగా మార్చమని చెప్పేసి డిజిట్ పబ్లికేషన్ కోసం పేపర్స్ అన్ని అడుగు చేసుకున్నానండి రేపటింట్లో పూర్తిగా నిలిపి పేరు మార్పు కోసం దరఖాస్తు చేస్తానండి ఆల్రెడీ అన్నీ ఫిలప్ అయిపోయి ఇంకా తర్వాత ఉంటే చూసుకుని వారు లేదా విచిన్న సవాల్కి నేను వాటిని చెందాను కాబట్టి చెందితే మార్చుకుంటా అని చెప్పి అన్నాను కాబట్టి ఆ మాటకి నేను కట్టుబడి ఉన్నాను అయ్యా ఆ ప్రకారంగా పద్నాభరెడ్డిగా మార్చుకొని గజ్యుట్ పబ్లికేషన్లో ఎంటర్ చేయమని అడుగుతానండి డి డి పబ్లికేషన్ అయిన తర్వాత మళ్ళా మీకు ప్రెస్కి ఆ నమోదైన పేరు పేపర్స్ మీకు ఇస్తానండి అయ్యా మాట మాటికి ప్రతి ఒక్కరూ ఉప్మా పద్నాభు ఉప్మా పద్నాభు అంటున్నారండి అదే మీ ఉప్మా కాఫీ మరే చే తప్పనట్టుగా లేదంటే చాలా చీపుగా వారు దృష్టిలో ఉందో నాకు తెలియట్లేదు ఉప్పమా పద్నాలు ఉప్ప అనే వారిని నేను మీరు ఎవరైతే ప్రేమిస్తున్నారో వారి రోజు పొలావ పెట్టించండి పొలాలు పౌంట వారిని తయారు చేయండి అంతేగా మాట మాటకి ఉప్మా పద అని అవమానించానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు మా తండ్య దగ్గర నుంచి కూడా ఇంటికి వచ్చిన వారికి మరే చేయటం మాకు అలవాటు ఆ అలవాటుని తప్పుగా మరియు బోతులు చూపిస్తా ఉన్నారు మీకు నీ ఇళ్ళకి వచ్చినప్పుడు మీరు టిఫిన్ కాఫీ పెట్టరా అది కూడా చులకంగా అంటే మీ పరిస్థితి ఏంటి వచ్చిన వారు మరే చేటు నాకు అలవాటు మా కుటుంబంలో ఉంది మాది వెరక్ తొచ్చిస్తుంది అండి పోనీ వెరక్తొచ్చి వెరక్ ఉప్మా వచ్చేసిందని నేను బాధపడలేదు మీరు ప్రేమించే నాయకుల చేత ఫలాలు పెట్టించండి అయ్యా రోజు పొలాలు పెట్టించండి అవకాశం ఉండే జర్సాపాన్ని కూడా ఇప్పించండి అయ్యా వారిని ప్రేమించే వారికి నేను విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నాను నడక జగన్మోహన్ రెడ్డి తోటే ఉంటుంది వారి వనకాలే నేను నడుస్తాను అని చెప్పి మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారు చేపట్టిన పథకాలని గౌరవించిన ప్రజలకి తో చెప్పేది మీరు మీ కోసం కష్టపడ్డ జగన్మోహన్ రెడ్డి గారిని గౌరవించకపోవడం అన్నది చాలా బాధాకరమని ప్రజలందరికీ తెలియజేసుకుంటున్నాను